నమస్తే అండి. ఈ మధ్యకాలంలో ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహిస్తున్నారు. ఇది ఒక సంతోషకరమైన విషయమే. కానీ ఆహారం ఏ విధానంలో తీసుకోవాలి అనే దాన్ని ఎవరో చెప్పిన దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. మనిషి శరీరంలో ఉన్న జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్, పచ్చి కూరగాయల్ని అరిగించడానికి ఎలిజిబుల్ కాదు. ఎప్పుడైనా మనిషి అనేవాళ్ళు ఉడకబెట్టిన ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. పచ్చి కూరగాయలు తినడం వల్ల ఓవర్ ఎమోషన్స్ క్రియేట్ అయ్యి హార్మోన్స్ డిస్టర్బెన్స్ జరుగుతాయి, అరుగుదల దెబ్బతింటుంది. Universal lifestyle drugless treatment సెంటర్కు వచ్చిన పేషెంట్స్ వాళ్ళకి ఆహారాన్ని ఎలా తీసుకోవాలి అనే దాన్ని దగ్గరుండి గైడ్ చేస్తాము. ఇలాంటి ప్రోటీన్ షేక్స్, సూప్స్ ఇవ్వడం వల్ల వాళ్ళలో ఇమ్యూనిటీ సిస్టమ్ పెరిగి క్యాన్సర్ వంటి వాటిని కూడా జయించారు. Thank you అండి.